మన్విక్ని చూపించమని, మన్విక్ age ఎంత అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఈ వీడియో అయితే అనుపు రోజు. ఇక్కడ చూడండి, ఎంత క్యూట్ గా బుజ్జి గణేష్ అని నెత్తి మీద పెట్టుకొని నడుస్తూ అరుస్తున్నాడో. నేను గణపతి బప్ప అంటుంటే వాడు అనడానికి ట్రై చేస్తున్నాడు, కానీ అనలేడు అనమాట. ఇప్పుడు జస్ట్ ఒక 1-2 లెటర్స్ తో కలిపి ఏదైనా చెప్పగలుగుతున్నాడు అంతే. మా మన్విక్ age ఇప్పుడు 1 year 3 months. కానీ వాడు చేసే చేష్టలకి ఏజ్ కి అసలు సంబంధం ఉండదు. ఈ బొమ్మ అనుపు తునిలోనే, అంటే మా ఇంటి దగ్గరే. అయితే అనుపుకు మన్విక్ని తీసుకెళ్దాం, సరదా పడతాడు కదా అనుకున్నాం. కానీ చూస్తే పెద్ద వర్షం, మా దగ్గరేమో కార్ లేదు, ఎలా వెళ్ళాలబ్బా అనుకున్నాం. ఈ లోపు లక్కీగా వర్షం అయిపోయింది అనమాట. ఏదైనా బైక్ మీద వెళ్తేనే మజా వస్తుంది అబ్బా. కానీ కార్ తో కూడా ఇలాంటి సమయాల్లో అవసరం పడుతుంది. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. అనుపై మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళేంత వరకు కూడా వర్షమే లేదు అసలు. అదే ఈ బుజ్జి గణపయ్య లీల. మా మన్విక్ మాత్రం అసలు ఆ గణపయ్యను వదలకుండా మంచిగా పట్టుకున్నాడు. ఈ ఇయర్ మేము అసలు వినాయక చవితి చేసుకోలేదు అండ్ దేంట్లోనే కూడా పార్టిసిపేట్ చేయలేదు. ఎందుకు అంటే మాకు మైల్ ఉందన్నమాట. అంటే మా హస్బెండ్ ఇంటి పేరు వాళ్ళు ఒక రిలేటివ్ చనిపోయారు. అలలు చూడండి ఎంత ఫాస్ట్ గా వస్తున్నాయి, ఎంత లోపలికి ఆ వినాయకుడిని తోస్తున్నా సరే మళ్ళీ బయటకు వస్తున్నారు. మొత్తానికి అందరూ కలిపి ఈ ఇయర్ వినాయకుడికి సెండ్ ఆఫ్ ఇచ్చి బాయ్ బాయ్ చెప్పేశారు. అంతే. ఇంక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.